Hi students, welcome back to my channel. TGEAPCET 2025కి సంబంధించిన మరి అప్డేట్ అయితే ఈ వీడియోలో ఇవ్వాలనుకున్నా. అసలు TGEAPCET 2025లో మనకి ఎన్ని మార్క్స్ వస్తాయి మీకు చెప్పాను కదా, ఎన్ని మార్క్స్ వర్సెస్ ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది. మరి టాప్ కాలేజీల్లో ఎక్కడ సీట్స్ వస్తాయి, టాప్ కాలేజెస్ ఎక్కడ సీట్స్ వస్తాయి. మరి టాప్ కాలేజీలో చూసినట్టయితే మనకు సిబిఐటి, ప్రైవేట్లో CBIT, VNR, Vasavi college of engineering, Vardhaman and Gokaraj Rangaraj, KMIT కూడా ఇవి టాప్ కాలేజీలు. మరి అదేవిధంగా గవర్నమెంట్ ఓయూ యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీలకు వస్తే OU college of engineering, JNTU college of engineering Kukatpally, ఇవి టాప్ లిస్ట్లో ఉంటాయి. టాప్ 5, 6 మాత్రమే ఉంటాయి టాప్ కాలేజీలు. ఇంకా మిగతా అన్నీ చూసినట్టయితే కాలేజీలు వస్తాయి. మరి ఎన్ని మార్క్స్ రావాలి సార్, మరి ఎన్ని మార్క్స్ వస్తే మరి ఈ కాలేజీలో సీటు వస్తుంది? మనకి ఇంకా ఎన్ని రోజులు ఉందంటే 40 డేస్ మాత్రమే టైం ఉంది. We are having రఫ్లీ మరి ఇంకా 10 డేస్, 5 డేస్ అంటే 40 డేస్ కూడా లేవు. We don't have any 40 days and 40 days, less than 40 days time మాత్రమే ఉంది. ఈ 40 డేస్లో మీ యొక్క ప్రిపరేషన్ ఎలా ఉంటుంది, మరి ఎన్ని మార్క్స్ వస్తే మరి ఏ టాప్ కాలేజీలో సీట్ వస్తుంది, మరి ఒకసారి చూద్దాం. ఒకసారి టాప్ కాలేజీ విషయానికి వస్తే మనకి TGEAPCET 2025 top college list అయితే వచ్చే మరి చూద్దాం. Marks versus ranks. మరి లాస్ట్ ఇయర్ కూడా మరి మన స్టూడెంట్స్కి మరి మెంటర్షిప్ ఇవ్వటం జరిగింది. మరి దానికి సంబంధించి దగ్గరుండి లాస్ట్ ఇయర్ కౌన్సిలింగ్ కొంతమందికి నేనే మరి కౌన్సిలింగ్ మరి పీడిఎఫ్ ఫైల్స్ ప్రొవైడ్ చేయటం, లాస్ట్ ఇయర్ అనాలిసిస్ ప్రకారం నేనైతే మరి ఈ ర్యాంక్స్ అయితే అబ్జర్వ్ చేశాను. నేను దగ్గరుండి లాస్ట్ ఇయర్ అబ్జర్వ్ చేసిన ర్యాంక్స్ ప్రకారం అయితే మరి అబోవ్ 125 మార్క్స్ వచ్చిన వాళ్ళకి మనకి మార్క్స్ గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. మీకు మార్క్స్ మనకి ఎంసెట్ మార్క్స్ అనేది 160 మార్క్స్కి పెడతారమ్మా, గుర్తుపెట్టుకో. టాప్ 160 మార్క్స్. ఇక్కడ ఎటువంటి ఇంటర్మీడియట్ వెయిటేజ్ లేదు. ఆంధ్రప్రదేశ్లో 75% వెయిటేజ్ ఇస్తున్నారు. ఇంటర్మీడియట్కి మరి ఎంసెట్కి 75, ఇంటర్మీడియట్కి 25%. Year we are not having any. మరి తెలంగాణలో అయితే ఎటువంటి వెయిటేజ్ లేదు, ఓన్లీ ఎంసెట్ మార్క్స్. మ్యాథమెటిక్స్ వచ్చేసి 80 మార్కులకి, ఫిజిక్స్ వచ్చేసి 40 మార్కులకి, కెమిస్ట్రీ వచ్చేసి 40 మార్కులకి, 3 అవర్స్ డ్యూరేషన్, అన్ని ఎంసీక్యూస్ ఉంటాయి ఇక్కడ, నో నెగిటివ్ మార్కింగ్. ఇది ఎగ్జామినేషన్ ప్యాటర్న్. మనకి దీనిలో 125 మార్కులు వచ్చినాయి అనుకో, మీకు లక్కీగా 100 to 175 వచ్చేసింది. 120 నుంచి 125 మార్కులు వస్తే 200 నుంచి 150 ర్యాంకు. సార్ కొంతమంది డౌట్ వస్తుంది, సార్ 120 మార్క్స్కి ఇది తెచ్చుకోవటం చాలా ఈజీ సార్ అని ఉంటుంది. మరి తెచ్చుకుంటే మంచిది, ఇబ్బంది ఏం లేదు. అదేవిధంగా మరి 110 మార్కులు 120కి మీకు మీ ర్యాంకు 200 నుంచి 300 ఆ రేంజ్లో ఉండొచ్చు. 100 నుంచి 110 మార్కులు వస్తే మీ ర్యాంకు 300 నుంచి 500 ర్యాంకు ఉండొచ్చు. 90, 95 మార్కులు వస్తే మరి మీ ర్యాంకు 1000 నుంచి 2000 వరకు ఉండొచ్చు. 80, 90 ర్యాంక్ వస్తే మీ ర్యాంకు మార్క్స్ వస్తే మీ ర్యాంకు 2000 నుంచి 3000 ర్యాంకు ఉండొచ్చు.
చూసినట్టయితే 80, 85 మార్క్స్. ఈ 85, 85 మార్క్స్ ఇక్కడ నుంచి మంచి కాలేజీలు వస్తాయి. ఇక్కడ వరకు వచ్చిన స్టూడెంట్స్కి మరి 80, 85 మార్క్స్ వస్తే దీని వరకు మరి చూస్తాం. ఇక్కడ 80, 85 మరి మంచి కాలేజీల్లో వచ్చిన స్టూడెంట్స్కి ఇక్కడ మంచి ఇన్ని మార్క్స్ ఈ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్కి ఇక్కడ మంచి కాలేజీల్లో టాప్ కాలేజీలు ఓసీ పిల్లలకైతే ఇక్కడైతే మంచి కాలేజీలో జేఎన్టీయూ, మరి జేఎన్టీయూ కూకట్పల్లి వస్తుంది. కంప్యూటర్ సైన్స్ సిఎస్సి బ్రాంచ్ వస్తుంది. ఓయూ సిఎస్సి బ్రాంచ్ వస్తుంది. సిబిఐటి సిఎస్సి బ్రాంచ్ వస్తుంది. వాసవి సిఎస్సి బ్రాంచ్ రావడానికి అవకాశం ఉంది. అంటే ఇక్కడ 3000 వరకు సిఎస్సి కట్ అవుతుంది. ఇక్కడ ఏమన్నా రిజర్వేషన్ ఉంటే మీకు ఓబీసీ కానీ, ఓబీసీ పిల్లలకు కానీ, బీసీఏ బీసీ పిల్లలకు కానీ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ పిల్లలకండి ఇక్కడ ఈ రేంజ్లో వస్తుంది. ఇక్కడ ఈ రేంజ్ మాత్రం ఓసీ పిల్లలకి ఎటు రిజర్వేషన్ వచ్చేస్తుంది. JNTU, OU college of engineering, CBIT, Vasavi college of engineering, VNR వస్తుంది. అమ్మాయిలకైతే నారాయణమ్మ వస్తుంది. ఇక్కడ నారాయణమ్మ కళ్ళు మూసుకొచ్చేస్తుంది 3000కి. మరి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ పిల్లలకు కూడా ఇవి ఆటోమేటిక్గా ఏదైనా రిజర్వేషన్ ఉంటే బీసీఏ పిల్లలకి 5K 6K వరకు కూడా మీకు రావచ్చు. Narayanamma, VNR, CBIT, JNTU, OU college of engineering, computer science కూడా వచ్చేస్తుంది ఎస్సీ ఎస్టీ పిల్లలకి. ఇక్కడ కూడా కంప్యూటర్ సైన్స్ వచ్చేస్తుంది, ఇబ్బంది లేదు. బీసీ పిల్లలకు కూడా ఇక్కడ కూడా ఓపెన్ స్టాండర్డ్లో ఓపెన్లో 3000 ర్యాంక్ ఉన్న వరకు మరి గోకరాజు రంగరాజు ఉంది, వర్ధమాన కాలేజీ 3000 ర్యాంక్ కంప్యూటర్ సైన్స్ రావచ్చు. మరి కేఎంఐటి మీకు నారాయణగూడలో ఉంది కదా, కేఎంఐటి కూడా only computer science CSC branch, CSC AML మాత్రమే ఉంటాయి అక్కడ. మరి ఒక్కొక్క దాంట్లో 300 సీట్లు ఉంటాయి, 300 సీట్లు, 300 ఒక్కొక్క బ్రాంచ్కి మొత్తం 600 సీట్లు అట్లా ఉంటాయి. కేఎంఐటి కూడా మంచిది. ఇక్కడ టాప్ కాలేజీల్లో వచ్చే అవకాశం ఉంది ఇక్కడ పిల్లలకి. ఇక్కడ నుంచి కిందకి వెళ్ళిన తర్వాత కొంచెం టైట్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడికి నుంచి కిందకి వెళ్ళిన తర్వాత ఇక్కడ సపోజ్ 70, 70K పిల్లలకి కూడా ఇక్కడ ఏంటంటే ఓయూ మరి ఓపెన్ స్టూడెంట్ పిల్లలకి ఇక్కడ మరి 70, 75 మార్కులు వచ్చిన వాళ్ళకి 6,000 నుంచి 7,000 ర్యాంక్ రావచ్చు. 60 నుంచి 70 వచ్చిన వాళ్ళకి 10,000 నుంచి 12,000 వరకు రావచ్చు. 60 నుంచి 65,000 వరకు వచ్చిన 12,000 నుంచి 15K రావచ్చు. ఇక్కడ కొద్ది రిజర్వేషన్ వాళ్ళకి ఈ రేంజ్లో వచ్చే పిల్లలకి రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీ పిల్లలు ఉంటారు కదా, ఎస్సీ ఎస్టీ స్టూడెంట్ పిల్లలకి టాప్ కాలేజీలో సిఎస్సి వస్తుంది, టాప్ సిఎస్సి గుర్తుపెట్టుకోండి ఎస్సీ ఎస్టీ పిల్లలకి. ఈ బీసీ స్టూడెంట్స్ ఉంటారు కదా, బీసీ వాళ్ళకి బీవీఆర్ఐటి కానీ అదేవిధంగా విఎన్ఆర్ కూడా రాకపోవచ్చు. బీవీఆర్ఐటి కొన్ని ఛాన్స్ ఉంటాయి. ఐఏఆర్ఈ, వర్ధమాన కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో సిఎస్సి బ్రాంచ్ వస్తుంది ఇక్కడ.
ఇక్కడ బీసీ పిల్లలకి ఇక్కడ మరి తర్వాత 60, 50 నుంచి మార్కులు వచ్చినాయి అనుకో, మీకు ర్యాంకు 15,000కు 20,000. మరి ఇక్కడ నుంచి మీ యొక్క రావడం ఇక్కడ అనురాగ్ కాలేజ్ అలాంటి కాలేజీలు కూడా వస్తాయి. మరి ఇక్కడ నుంచి మీరు మీకు కొంచెం మరి గీతాంజలి అలా కింద కింద కాలేజీలు వస్తాయమ్మా. ఇక్కడ జేఎన్టీ సుల్తాన్పూర్ కూడా వస్తుందమ్మా. ఇక్కడ వరకు 15K. మరి బీసీఏ, బీసీబీ, బీసీఏబి ఇలా బీసీడీ వరకు సుల్తాన్పూర్, జేఎన్టీ అవి కూడా మంచి కాలేజీలు, మంచి బాగా రావడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ వరకు ఇక లాస్ట్ లీస్ట్ కాలేజీలు వస్తాయి. 50 మార్కులు కానీ తెచ్చుకున్నారనుకో 20K, 50K మీకు ఇక టాప్ మరి టాప్ 10 కాలేజెస్ రావు. అదేవిధంగా మీకు చూసినట్టయితే ఇక్కడ ఎంఎల్ఆర్ఐటి వచ్చే ఛాన్స్ ఉంది. తర్వాత బీవీఆర్ఐటి కూడా మంచి కాలేజీ, మీ ఎంఎల్ఆర్ఐటి. తర్వాత మరి ఈ కాలేజీ, మరి ఏస్ కాలేజీ, గీతాంజలి కాలేజెస్, మరి హైదరాబాద్లో ఉన్న కాలేజెస్ గురించి చెప్తున్నాను. అదేవిధంగా మరి గురునానక్ కాలేజెస్ అని ఉంది. తర్వాత సిఎంఆర్ కాలేజ్ కూడా, సిఎంఆర్ కాలేజీ కూడా ఈ రేంజ్లో పిల్లలకి కొంతమంది ఓపెన్ పిల్లలకి రావచ్చు. ఇక్కడ ఉన్న వాళ్ళకి సిఎంఆర్ కాలేజ్ ఉంది, మల్లారెడ్డి, ఇవన్నీ వచ్చేస్తాయి. కాకపోతే ఇంకో కాలేజీ సివిఆర్ కాలేజ్ అమ్మ, సివిఆర్ నెంబర్ 1 కాలేజీ. ఇక్కడ సివిఆర్ కాలేజీ కూడా మరి ఓపెన్ పిల్లలకి 5Kకి 6Kకి కట్ అవుతుంది. CVR college of engineering, CVR college of engineering మనకి ఇటు సైడ్ ఉంటుంది, నాగార్జున సాగర్ రోడ్లో ఉంటుంది. సివిఆర్లో కూడా మంచిది. కేఎంఐటి, సివిఆర్ఐ, మరి విఎన్ఆర్. మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయాలి. మన ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్టూడెంట్స్ని, పేరెంట్స్ని ఇప్పటి నుంచి ఎడ్యుకేట్ చేయాలి. కొంతమంది ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అప్డేట్స్ అయితే మరి అప్డేట్ వస్తూ ఉంటే మనం కౌన్సిలింగ్లో కూడా వెబ్ ఆప్షన్స్ కూడా నేను పీడిఎఫ్ ఫైల్స్ ఇస్తాను, అవి పెట్టేసుకోండి, ఇబ్బంది లేదు. మీకు ప్రయారిటీ ప్రకారం, ర్యాంకింగ్ ప్రకారం లాస్ట్ ఇయర్ కూడా మన స్టూడెంట్స్ దాదాపు ఒక 100 మంది స్టూడెంట్స్ దాకా సబ్స్క్రైబర్లు కానీ ఈ యొక్క టాప్ 5 కాలేజీల్లో, టాప్ 10 కాలేజీలు ఇప్పటికీ ఉన్నారు. మరి మీ యొక్క ఇప్పటికీ ఉన్నారు. మరి మంచి కాలేజీలు. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ డౌట్ ఉంటే మరి నేను క్లారిఫై చేయటం అనేది జరుగుతుంది. కామెంట్ పెట్టండి, మన దీనిలో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి స్టూడెంట్స్. మరి ఇవి మనకి మీరు సేఫ్ సైడ్గా మంచి మార్క్స్ రావాలంటే ఇక్కడ దాకా 60, 65 మార్కులు తెచ్చుకోండి. ఇక్కడ దాకా లిమిట్ అమ్మా, ఇది లిమిట్. ఇది క్రాస్ అయితే మిమ్మల్ని ఎవరు కాపాడలేరు. ఇది గుర్తు. 60, 65 మంచి మార్క్ కాలేజెస్ అయితే వస్తాయి, కాలేజెస్ వస్తాయి కానీ ప్లేస్మెంట్స్ రావు దానిలో. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ నుంచి 60 బిలో 60 మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఓసీ పిల్లలకి అంత రావు, కొద్దిగా ఎస్సీ పిల్లలకి 15K 20K కొంచెం ఛాన్స్ ఉండొచ్చు. 15K వరకు అందరికీ, మరి రిజర్వేషన్ వాళ్ళకి కూడా ఇక్కడ వరకు అయితే రిజర్వేషన్ ఓపెన్ పిల్లలకి చెప్పాను కదా, 3K వరకు అయితే మంచి కాలేజెస్ వస్తాయి. టాప్ 5 కాలేజెస్ ఇబ్బంది ఏం లేదు. టాప్ 5 కాలేజీలో సిఎస్సి వచ్చేస్తుంది మీకు మంచి. ఈసారి సీట్లన్నీ మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పిల్లలు ఎవరు ఇక్కడ రాయట్లేదు కాబట్టి వాళ్ళకి 3000 సీట్లు అదనంగా మీకు ఫ్రీ సీట్స్ వస్తూ ఉంటాయి. అదేవిధంగా చెప్పినట్టయితే ఓసీ పిల్లలకి బిలో 10K ఉంటేనే ఫీజు రింబర్స్మెంట్ అమ్మ, ఫుల్ ఫీజు రింబర్స్మెంట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. బిలో 10K ఎవరికైతే ఉంటుందో they will get the full fee reimbursement. Below greater than 10K ఉండేవాళ్ళు 35,000 మాత్రమే ఉంటాయి. ఈ సంవత్సరం ఫీజులు కూడా పెంచుతున్నారు, 2 లక్షలు 2 ల్యాక్స్ అవుతుంది, 2 ల్యాక్స్ 2.5 ల్యాక్స్ అవుతుంది. కొద్దిగా జాగ్రత్తగా ప్రిపరేషన్ చేయండి. నేను ప్రిపేర్ మరి ఎగ్జామినేషన్ అంతా అయిపోయిన తర్వాత ప్రిపేర్ అవ్వటం అంటే ఈజీ. ఇప్పుడు రిమైండ్ ఎందుకు చేస్తున్నానంటే ఈ ర్యాంకింగు మీకు ఫ్రీ సీట్ ఎక్కడొస్తుంది, పేమెంట్ సీట్ ఎక్కడొస్తుంది, మంచి కాలేజీలో రావాలంటే మీకు 80-85 మార్కులు వస్తే you are in safe side, safe score ఉండట్టు లెక్క. మీకు 80-85 మార్కులు వస్తే పైన వస్తే మీకు సేఫ్ స్కోరు. ఇలాంటి స్కోర్ రావాలంటే మీరు ఇప్పుడు నుంచి మంచిగా, ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ అయిపోయినాయి కాబట్టి మీరు దీని మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. JEEలో తక్కువ పర్సంటేజ్ వచ్చిన వాళ్ళు, పర్సంటైల్ వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఈ JEE రాయకూడదు, డైరెక్ట్గా ఇది రాస్తేనే మీకు ఉత్తమం. ఎందుకంటే మనము ఒక ట్రాక్లోనే వెళతాం. మీరు JEEకి కొంచెం దగ్గరలో ఉన్నారంటే ఏప్రిల్ సెషన్ రాసుకోండి. JEE మాకు వద్దు సార్ అనుకుంటే మీరు 80-85 మార్కులు తెచ్చుకోండి. మీకు మంచి కాలేజీల్లో, మీకు హైదరాబాద్లోనే మరి సరౌండింగ్ ఏరియాలో మంచి కాలేజీల్లో వచ్చేస్తుంది సీటు. మరి ఆల్ the best చెప్తున్నాను, ఆల్ the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెవరైనా ఉంటే మరి కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you, bye.